Sakthu Prasthudu. పంచపాండవుల్లో మొదటివాడైన ధర్మరాజు అశ్వమేధ యాగం అనే గొప్ప యజ్ఞం ఒకటి చేశాడు. ఆ యజ్ఞం జరిగినన్నాళ్ళు ఆయన గొప్ప సంతర్పణాలు చేయించాడు. ఎక్కడెక్కడో ఉన్న బ్రాహ్మలు, ఋషులు, మునులు, సాధులు, సన్యాసులు, భిక్షువులు వచ్చి పంచభక్ష పరవన్నాలతో భోంచేసి వెళ్ళేవారు. ధర్మరాజు వాళ్ళందరికీ బంగారపు పాత్రల్లో భోజనం పెట్టించి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ పాత్రలను కూడా బహుమానం కింద పట్టుకు పొమ్మనేవాడు.
ఆయన అన్నదానానికి,
దాతృత్వానికి వచ్చిన వాళ్ళంతా అనేక విధాలా మెచ్చుకున్నారు. ఆ స్తోత్రాలు చెవిన పడ్డ ధర్మరాజు సంతోషంతో ఉబ్బిపోయేవాడు. ఆ తర్వాత అతిథుల్లో ఒక్కొక్కడికి రెండేసి మూడేసి బంగారపు గిన్నెలు ఇచ్చేయటం మొదలుపెట్టాడు. దగ్గర ఉండి యజ్ఞమంతా నడిపిస్తున్న శ్రీకృష్ణుడికి ఏమిటి చెప్పమా, ధర్మరాజు ఇలా ఒళ్ళు తెలియకుండా ఖర్చు పెడుతున్నాడు అనిపించింది. ఏమిటి బావా, చాలా రోజుగా దానాలు ఇచ్చేస్తున్నావు అని అడిగేశాడు కూడాను. అప్పుడు ధర్మరాజు దర్జాగా, జోరుగాక మనకేమిటో, వచ్చిన వాళ్ళు మనల్ని గురించి ఎలా చెప్పుకుంటున్నారో వినపట్టం లేదు. ధర్మరాజు వంటి అన్నదాత ఇదివరలో లేడు, ఇక మృందు పుట్టబోడు అనుకుంటున్నారు అన్నాడు. శ్రీకృష్ణుడు ఏదో చెప్పబోయాడు కానీ ధర్మరాజు వినిపించుకోలేదు. ఎందుకు వినిపించుకుంటాడు, మహా అన్నదాతనైపోయాను అనే అహంభావం అతనికి కమ్ముకుపోయింది. శ్రీకృష్ణుడు తన భక్తులన్నా, బంధువులన్నా, మిత్రులన్నా ఎక్కువ ప్రేమ చూపుతాడు. కానీ వాళ్ళల్లో ఏమాత్రం గర్వం బయలుదేరినా ఆయన సహించడు. ఆ గర్వాన్ని భంగపరిస్తే గాని ఆయనకు నిద్రపట్టదు. మహా అన్నదాత అనుకుంటున్న ధర్మరాజుకి గర్వభంగం చేయాలని ఆలోచించి అతన్ని భోజనశాలకు అవతల అతిథులు చేతులు కడుక్కునే చోటికి తీసుకెళ్లాడు. కోట్ల కొలది అతిథులు భోంచేసి అక్కడ చేతులు కడుక్కుండడం వల్ల ఆ నీరంతా ఓ నదిలా ప్రవహించడం మొదలెట్టింది. ధర్మరాజు శ్రీకృష్ణుడితో, బావా చూశావా ఈ నదిని అన్నాడు. అందుకు కృష్ణుడు, నదికేం గాని ఆ బురదలో అటు ఇటు దొర్లుతూ ఆ ముంగిస ఉంది చూశావా అన్నాడు. ఆ చూశాను, బురదలోంచి యువతలకొచ్చి నిలబడి తన ఎడం వైపు చూసుకుంటోంది. అదిగో మళ్ళీ బురదలోకి వెళ్ళి దొర్లుతోంది చూడు అన్నాడు ధర్మరాజు. ఆ ముంగి మళ్ళీ బయటకు వచ్చేసింది. ఇది చూసి ధర్మరాజు, ఇందాకట్లాగే తన ఎడం వైపు చూసుకుంటోంది, ఎందుకు చెప్పమా బురదలో దొర్లి వచ్చి అలా చూసుకుంటోంది అని
కృష్ణుణ్ణి అడిగాడు.
కృష్ణుడు జవాబు చెప్పేలోగా ఆ ముంగి ధర్మరాజు ఎదుటికొచ్చి మనిషికి మళ్ళీ మాట్లాడడం మొదలెట్టింది. మహారాజా విను, కొన్ని సంవత్సరాలకు పూర్వం ఇక్కడకు కొన్ని యోజనాల దూరంలో శక్తుప్రస్థుడనే పేద బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. ఆయన పూర గుడిసె పక్కన ఓ అతిథి చెయ్యి కడుక్కున్న చోట బురదలో దొర్లితే నా కుడి పక్క బంగారమైంది. నా ఎడం పక్క కూడా బంగారం చేసుకోవాలన్న ఆశతో దొర్లపోతే అక్కడ చాలనంత బురద లేక ఆ పక్క మామూలుగానే ఉండిపోయింది అన్నది ముంగి. ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. బురదలో దొర్లితే ఒళ్ళు బంగారం అవుతుందా ఎక్కడన్నా అన్నాడు. మీకు సందేహంగా ఉంటే చూడండి మహారాజా అంటూ ముంగిస ఆ నీళ్లలోకి పరిగెత్తుకు వెళ్ళి తన వంటి బురద కడిగేసుకొచ్చి ధర్మరాజుకి తన కుడివైపు చూపించింది. నిజమే, ఈ వైపు అంతా బంగారమే, ఇది ఎలా సాధ్యమైంది అని ఆశ్చర్యంగా అడిగాడు ధర్మరాజు. సక్తుప్రస్థుడు మహా అన్నదాత, అందువలనే ఆయన గుడిసె వద్ద అతిథి చేతులు కడుక్కున్న నీటికి ఆ మహిమ కలిగింది అన్నది ముంగి. నాకంటే ఎక్కువ అన్నదాత ఆ పేద బ్రాహ్మణుడు. ఇక్కడ చేతులు కడుక్కుని నీరు ఏరుపారైపోతోంది. సక్తుప్రస్థుడు పర్ణశాల పక్క బురద నీ కుడి పక్కకు మాత్రమే సరిపోయి ఎడం ప్రక్కకు లేకపోయిందన్నావు అన్నాడు ధర్మరాజు. నిజమే, కానీ ఆ కాస్త బురద అంటితేనే నాకు ఓ పక్క బంగారం అయింది. నీవు చాలా గొప్పగా అన్నదానం చేస్తున్నావని విని ఇక్కడికొచ్చి ప్రొద్దుటి నుంచి ఈ బురదలో దొర్లుతూ శ్రమపడుతున్నాను. కానీ ఒక్క పెసరగింజంత మెరైనా నా ఎడం పక్కన బంగారం అవలేదు. శక్తుప్రస్థుడు పూటకు టికానా లేని పేదవాడే గాని ఆయన అన్నదానం ముందు నీ సంతర్పణ ఏ లెక్కకి రాదని తేలిపోయింది అన్నది ముంగి. ఆ ముంగి ఇలా ధర్మరాజుతో చెప్పేసి తన దారిన వెళ్ళిపోయింది. ధర్మరాజు సిగ్గుతో కుమిలిపోయాడు. శ్రీకృష్ణుడు తానేమీ ఎరగనట్లు దిక్కులు చూడటం మొదలెట్టాడు. ధర్మరాజు ఆయనతో, బావా, ఈ శక్తుప్రస్థుడు ఎవరు అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు శక్తుప్రస్థుని గురించి ఇలా చెప్పసాగాడు. ఆ ముంగి చెప్పిందిగా అతడొక పేద బ్రాహ్మణుడని. పేదవాళ్ళలో కల్లా పేదవాడతను. అయితే అతను అతని కుటుంబం కూడా దేహి అని ఒక్కలని యాచించకుండానే జీవితం గడిపారు. అతను, అతని భార్య, కొడుకు, కోడలు ఈ నలుగురు కూడా పొలాల్లో రాలిపడ్డ ధాన్యం ఏరి తెచ్చుకొని దంచి బియ్యం చేసి ఆ బియ్యంతో పొట్ట పోసుకునేవారు. ఆ అన్నమే కొంత అతిథులకు పెట్టి మిగిలినది తాము తినేవారు. ఇలా రోజులు గడిచిపోతుంటే ఉన్నట్టుండి కరువు వచ్చింది. పేదవాళ్ళ సంఖ్య ఎక్కువై పొలాల్లో రాలిన గింజలు ఏరుకుపోయేవాళ్ళు ఎక్కువయ్యారు. అంచేత శక్తుప్రసుని కుటుంబానికి చాలా ఇబ్బంది వచ్చింది. వాళ్ళు నలుగురు వెళ్ళి వరుసగా నాలుగు రోజులు వేరి తెస్తే తప్ప ఒక్క పూటకు సరిపడే గింజలు దొరికేవి కావు. అంచేత నాలుగేసి రోజులకు ఓ మాటు భోజనం చేసి తక్కిన రోజుల్లో పస్తులుండేవారు. ఇలా ఓ మాట నాలుగు రోజులు ఉపవాసాలుండి కూడబెట్టుకున్న బియ్యాన్ని వండి ఆ అన్నం నాలుగు వాటాలు చేసుకొని విస్తల్లో వడ్డించుకొని తిందామనుకుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఓ అతిథి వచ్చాడు. మరెవరైనా అయితే ఆ సందర్భంలో, అయ్యా, నాలుగు రోజుల నుంచి మాకు తిండి లేదు, ఇప్పుడు వండుకున్నది మాకు పూర్తిగా కడుపు నిండదు, కనుక మరో చోట చూసుకోండి అని నిర్మోహమాటంగా చెప్పేద్దరు. కానీ శక్తుప్రస్థుడు అలా చేయలేదు. విస్తర ముందు కూర్చున్నవాడు డబీమని లేచి ఆ వచ్చిన వృద్ధుని పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకొని ఆయన్ను తన విస్తర ముందు కూర్చోబెట్టి, ఆరగించండి బాబు అని అన్నాడు. ఆ అతిథి, ఈ కాస్త నేను తినేస్తే నీ మాటేమిటి అనకుండా ఒక్క మెతుకైనా మిగలకుండా విస్తట్లో అన్నమంతా తినేశాడు. పోనీ అంతా తినేసి లేచాడా? అదీ లేదు. పైగా నాకేం కడుపు నిండలేదు అన్నాడు. అతిథి అర్ధాకలితో లేవకూడదని శక్తుప్రస్థుడు బాధపడ్డాడు. ఎందుకు, నా వాటా వడ్డిస్తాను అని ఆయన భార్య తన అన్నాన్ని తెచ్చింది. ఆయన, అయ్యో, నీకు నేను తెచ్చి పెట్టవలసింది బదులు నీ వాటా నేనే పుచ్చుకోవడమా? ఏ భర్త తన భార్యకి ఇలాంటి అన్యాయం చేయడు అని వాపోయాడు. అందుకామె, అబ్బే, ఇందులో అన్యాయమేముంది? అన్నమరుడై వచ్చిన అతిథికి ఆకలి తీర్చడంలో నాకు బాధ్యత ఉంది అంటూ తన అన్నాన్ని ఆ వృద్ధ బ్రాహ్మణునికి వడ్డించేసింది. ఆ అతిథి ఆ అన్నాన్ని కూడా తినివేయటానికి వడ్డించినంతసేపైనా పట్టలేదు. తినేసి ఇంకా కావాలి అన్నాడు. మహాత్మా, ఇదిగో సిద్ధంగా ఉంది, ఆరగించండి అంటూ శక్తుప్రస్తుని కుమారుడు తన వాటా అన్నాన్ని తెచ్చి వడ్డించాడు. అతిథి అది కూడా తినేసి, నా ఆకలి తీరలేదు, ఇంక లేదా అన్నాడు. ఆ మాట విని శక్తుప్రస్తుని కోడలు మహదానందంతో, మహాత్మా, నా అత్తమామలు నా భర్త ధన్యులైనట్లు నేను కూడా ధన్యురాలనవటానికి అవకాశం వచ్చింది. ఇదిగో ఈ అన్నం కూడా భుజించండి అంటూ తన అన్నాన్ని కూడా తెచ్చి వడ్డించింది. అతిథి ఆ అన్నం కూడా తినేసి నా కడుపు నిండింది అంటూ లేచి అవతలికి వెళ్ళి చేయి కడుక్కున్నాడు. అతని చేతి నుంచి నీళ్లతో పాటు పడ్డ మెతుకుల కోసం ఆశపడి వచ్చి ఈ ముంగి తన కుడిపక్క బంగారం చేసుకుంది. అంతవరకు ముసలి బ్రాహ్మణుడికి మళ్ళీ ఉన్న అతిథి ఓ దివ్య పురుషునికి మళ్ళీ మారిపోయాడు. ఆయన తేజస్సు చూసి శక్తిప్రస్థుడు వాళ్ళు ఆశ్చర్యపోయి, మహాత్మా, మమ్మల్ని అనుగ్రహించడానికి ఈ అతిథి రూపంలో వేంచేసిన శ్రీ మహావిష్ణువే మీరు అని స్తోత్రం చేశారు. అందుకైన, నేను మిమ్మల్ని పరీక్షిద్దామని వచ్చిన యమధర్మరాజుని మీ ఆతిథ్యానికి మెచ్చుకున్నాను. నాలుగు రోజుల నుంచి తిండి లేక తిందామని వడ్డించుకున్న అన్నాన్ని మనస్ఫూర్తిగా అతిథికిచ్చేశారు. మీ చిత్తశుద్ధి గొప్పది. ఈ పుణ్యానికి ఫలంగా మీకు బొందితో కైలాసానికి వెళ్ళేటట్లు వరం ఇచ్చాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మరి కాసేపటికి కైలాసం నుంచి విమానం వచ్చి ఆ నలుగురిని కైలాసం తీసుకుపోయింది. ఈ కథ విన్న ధర్మరాజు పంచభక్ష పరవన్నాలతో భోజనం పెట్టి బంగారు పాత్రలు దక్షిణగా ఇచ్చిన తన అన్నదానం శక్తిప్రస్తుని అన్నదానం ముందు ఎందుకు పనికిమాలినదైందని తెలుసుకొని చిన్నబోయి మౌనంగా యజ్ఞశాలకి తిరిగి వచ్చాడు. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు.
కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.